సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీనివాస శేఖర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు అని పద్యాలు పాడి వినిపిస్తున్న వారు బివి రమణమ్మ, అనకాపల్లి. ఓం నమో నారాయణ, జయ శ్రీమన్నారాయణ. సిరులతో తరువుల విరులతో గిరులతో నీ పురమంతయు నిండిపోయే, భక్తికి ముక్తికి శక్తికి రక్తికి నీ పురమంతట నిలయమై కళకళలాడుచు తళతళలాడుచు నీ పురమంతటా నిండె శోభ. భజనలు చేయగా భక్తులు కొందరు నీ నామంతట నిండిపోయే. దివ్యకాంతులు నిండిన తిరుమలపురి కనుల పండుగ మనకును కలుగజేయు. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు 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 శరణు.